Chittoor update news కి స్వాగతం. చిత్తూరు జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన శ్రీ తుషార్ డూడి IPS. మహిళలు మరియు బాలికల రక్షణే ధ్యేయంగా పనిచేస్తాను. జిల్లా అంతటా గంజాయి మరియు డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాలను పూర్తిగా నిర్మూలించడానికి కృషి చేస్తాను. పోలీసుల్లో వృత్తి నైపుణ్యతను పెంచుతాం. కమ్యూనిటీ పోలీసింగ్ను బలపరుస్తాం. తుషార్ డూడి IPS. చిత్తూరు జిల్లా అరవై ఎనిమిదవ ఎస్పీగా శ్రీ తుషార్ డూడి IPS గారు జిల్లా పోలీసు కార్యాలయం నందు ఈరోజు అనగా బాధ్యతలు స్వీకరించారు.
ఓం సర్వేభ్యో మహాజనేభ్యో నమః. సర్వేభ్యో మహాలక్ష్మీం దేవం దీపం దరిష్యే. తన్నో అస్తు పదాం తం చతుష్పదాం. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం.
Sir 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 please sir sir Shake చేయొద్దు. Sir sir please sir. Okay sir.
ఏం చూస్తారు? I would start uh, by thanking Honorable C M, Honorable D G P sir for giving me this opportunity. Chittoor posting చేయడం ఒక నాకు ప్రెస్టీజియస్ పోస్టింగ్. దాంట్లో ఆల్రెడీ నేను కొంచెం స్టడీ చేసుకొని వచ్చాను. ఇక్కడ ఉన్న ఇష్యూస్ని కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. Specially women safety, drugs issues, తర్వాత రౌడీస్ని కంట్రోల్ చేయడం అండ్ ఓవరాల్ ఒకటి ప్రశాంతంగా వాతావరణం ఈ పబ్లిక్కి ఇవ్వడం, అది నా ప్రయారిటీస్ ఉంటాయి. ఆ దాంట్లో మీ మీడియా సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం ఉంటుంది. టైం టు టైం మీతో కమ్యూనికేట్ చేయడం, తర్వాత మీ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, అది అంతా మేము కంటిన్యూస్గా టచ్లో ఉంటాము. Thank you for attending this. Thank you. ఉంటుంది అండి. ఈరోజు కొంచెం ఓరియంటేషన్ చేసుకొని ఇంకా మీతో టచ్లో ఉంటాము. సో పాత ఆఫెండర్స్ ఎవరు ఎవరు ఉన్నారు, ఇంకా ఈ కొంచెం పర్సన్ వైజ్ కూడా, టైం వైజ్ కూడా అండ్ ఏరియా వైజ్ కూడా ప్లాన్ చేసుకొని దాంట్లో గట్టిగా చర్యలు తీసుకుంటాము. ఉద్యోగం ఎన్నికలు ఉండవచ్చు, వరదలు ఉండవచ్చు, వేరే డిజాస్టర్ ఉండవచ్చు, బందోబస్తు ఉండవచ్చు. దాంట్లో హ్యాండిల్ చేసుకుని ముందుకు వెళ్తాము. దాంట్లో ఇబ్బంది ఏమి ఉండదు. ఆ గుంటూరులో నేను అది ఎలక్షన్స్ హ్యాండిల్ చేశాను. సో ఇక్కడ కూడా హ్యాండిల్ చేస్తాం. Problem I very confident about.